నమస్తే, YM6 news కు స్వాగతం.
కార్తీక మాసం అమావాస్యను పురస్కరించుకుని బోయినపల్లి అంబేద్కర్ కూరగాయల మార్కెట్ యార్డు సమీపంలోని శ్రీ కనకదుర్గ దేవాలయంలో అమావాస్య మహా అన్నదానం నిర్వహించడం జరిగిందని ఆలయ committee chairman, Boinapalli retail market committee chairman Makkala Satyanarayana తెలిపారు. ఈ సందర్భంగా మక్కాల సత్యనారాయణ మాట్లాడుతూ ఉదయం గణపతి హోమం, అమ్మవారికి అభిషేకం నిర్వహించడం జరిగిందని, అయ్యప్ప భక్తుడు కె వీరయ్య ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు భిక్ష, భక్తులకు అన్నదానం చేపట్టడం జరిగిందని చెప్పారు. గత 20 సంవత్సరాల క్రితం కనకదుర్గ అమ్మవారు ఇక్కడే ఏర్పడిందని, అప్పటి నుండి నేటి వరకు అమ్మవారిని కోరిన కోరికలు నెరవేరుతాయని తెలిపారు. గత 4 సంవత్సరాల నుండి సొంత నిధులతో గుడి కమిటీ సభ్యుల సహకారంతో ప్రతి అమావాస్యకు భక్తులకు అన్నప్రసాదం నిర్వహిస్తున్నామని అన్నారు. అమ్మవారి అనుగ్రహం ఉన్నందున భక్తులు వేల మంది హాజరవుతున్నట్లు తెలిపారు. సుమారుగా 600 మంది భక్తులకు అన్నప్రసాదం నిర్వహించడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో కూడా అమ్మవారు అనుగ్రహం ప్రజలందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులతో పాటు అయ్యప్ప స్వాములు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బోయినపల్లి రిటైల్ మార్కెట్ కనకదుర్గమ్మ టెంపుల్ ఇక్కడ 4 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం దీన్ని చేస్తున్నాము. ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఇక్కడ ఉన్న గణపతి హోమము చేసి అన్నదాన ప్రసాదం తిన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని చెప్పి నెల నెలకు పబ్లిక్ భక్తులు పెరుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అమ్మవారు శాశ్వతంగా ఉన్నది. ఎందుకంటే ఏ కోరిక కానీ వచ్చి కోరుకుంటే అమ్మవారు ప్రతి ఒక్కరికి అవుతుంది. ఈ 4 సంవత్సరాల నుంచి కొంచెం మంది పెళ్లి కాని వాళ్ళకు పెళ్లిళ్ళు అయినాయి, ఉద్యోగాలు కావాలని ఉద్యోగాలు వచ్చినాయి. అంతేందుకు నాకే ఒక పని కావాలని చెప్పేసి నేను అనుకుంటే ఆ కోరిక నాకు తీరింది. అందుకని నాకు అన్నదానము నా సొంత ఖర్చుతో చేస్తుంది. ఏ ఎవరి దగ్గర ఏం పైసలు కానీ అదే కానీ చందం లేకుండా మా ఉన్న కమిటీలో మేము కూర్చొని ఉండి మా వాడు కొంచెం అమౌంట్ చేసుకొని మేము ప్రతి నెల అన్నదాన ప్రసాదం చేస్తున్నాము. ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు వచ్చి ప్రసాదం తిని అమ్మ ఆశీర్వాదం చేసుకోవాలని.
ఓం శ్రీ మాత్రే నమః. కనకదుర్గా దేవాలయం, బోయిన్పల్లి రిటైల్ మార్కెట్ దేవాలయం.
4 సంవత్సరం, గత 4 సంవత్సరం మేము ఇక్కడ అన్నదానం కార్యక్రమం చేస్తున్నాం. మనుషుల ఏం కోరిక ఉంటే ఒక అమ్మవారి ఆశీర్వాదంతో అన్ని కోరికలు ఇక్కడ సంకల్పం అవుతుంది. అమ్మ ఒక ఆశీర్వాదంతో అందరు భక్తులు వచ్చి ఇక్కడ తీర్థప్రసాదం ప్రతి అమాసకు అందరు భక్తులు వచ్చి తీర్థప్రసాదం ఇక్కడ తీసుకుంటున్నాం. అన్నదానం ప్రసాదం. ఓం శ్రీ మాత్రే నమః.